sankranti పండుగ వేళ అన్ని సంస్థలు, విద్యాలయాలకు సెలవులు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దాంతో ప్రజలంతా పండుగను ఘనంగా జరుపుకునేందుకు సొంత ఊళ్ళకి ఇప్పటికే వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో sankranti పండుగ పూట ఆర్టీసీ బస్సుల్లో భారీ సంఖ్యలో ప్రయాణాలు చేస్తున్నారు. ఈ మేరకు తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యం ఒక ప్రకటన చేసింది. పండుగ సందర్భంగా ఆర్టీసీ ఆరు వేల రెండు వందల అరవై ఒక్క ప్రత్యేక బస్సులు నడిపిస్తోంది. ఈ క్రమంలోనే రికార్డు స్థాయిలో ఆదాయం వస్తుందని అధికారులు వెల్లడించారు. కాగా ఈ నెల పదమూడున ఆర్టీసీ బస్సులో యాభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మంది ప్రయాణించారని అధికారులు తెలిపారు. తద్వారా సంస్థకు పన్నెండు కోట్ల పైచిలుకు ఆదాయం సమకూరినట్లు తెలుస్తోంది. ఇటీవల కాలంలో ఇదే రికార్డు స్థాయి ఆదాయమని చెప్పారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న విషయం తెలిసిందే. దాంతో ప్రయాణికులు కూడా భారీగా పెరిగిపోయారు. మహాలక్ష్మి పథకం తెచ్చిన ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం రావడం ఇదే తొలిసారి అని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీన ఒకరోజే ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఒక్క ప్రత్యేక బస్సులు నడిపినట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఇందులో ఒక వెయ్యి నూట ఇరవై ఏడు హైదరాబాద్ సిటీ బస్సులను సైతం ప్రయాణికుల కోసం వినియోగించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు మొత్తం ఆరు వేల రెండు వందల అరవై ఒక్క ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం మూడు రోజుల్లో కోటి యాభై లక్షల పైచిలుకు ప్రయాణికులను సురక్షితంగా ఆర్టీసీ గమ్యస్థానాలకు చేర్చినట్లు అధికారులు చెబుతున్నారు. మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణాన్ని ఈ మూడు రోజుల్లో డెబ్బై ఐదు లక్షల మంది వరకు వినియోగించినట్లు తెలుస్తోంది. ఈ పథకం మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్న మహిళలు పది కోట్లకు చేరుకున్నట్లు అధికారులు చెబుతున్నారు.